హాయ్ గైస్, మా ఇంటి దగ్గర అయితే కొన్ని చెట్లు ఉన్నాయండి. అవి చూపిద్దామని అయితే వీడియో తీస్తున్నాను. అదిగోండి వాటర్ ఆపిల్ చెట్టు అండి. అసలు మామూలుగా రాలేదు కాయలు అయితే. ఫస్ట్ టైం ఒక కాపు అయిపోయింది అండి. అప్పుడైతే బాగా కొంచెం పెద్ద కాయలే వచ్చాయి, ఇప్పుడు కొంచెం చిన్నగా వస్తున్నాయి. కానీ చాలా కాయలు అయితే వచ్చాయండి. షుగర్ పేషెంట్లకి వాళ్ళకి ఇవైతే మంచిదంట కదా. మా ఇంటి దగ్గర అయితే చాలానే ఉన్నాయి చెట్టుకి. వాటర్ ఆపిల్ తెలిసిన వాళ్ళైతే కామెంట్ చేయండి. అలాగే ఎవరెవరు తిన్నారో కూడా కామెంట్ చేయండి. సరదాకి అంతే, ఎవరెవరు ఎంతమందికి తెలుసు అనే దానికోసమే. నాకైతే తెలియదండి. నేను first time all in one Madhavi గారు ఉన్నారు కదండి యూట్యూబ్ ఛానల్, ఆవిడ ఛానల్లో గ్రీన్ కలర్లో ఉన్న వాటర్ యాపిల్స్ అయితే చూశాను. అండ్ అలాగే ఇంకా మల్లెపూల చెట్లు కూడా ఉన్నాయండి. సమ్మర్ కదా, పూలు బాగానే వస్తున్నాయి. మా అమ్మమ్మ గారు అయితే ఆ చెట్టుకున్న ఆకంతా తీసేశారు, మళ్ళీ ఎగురులు వచ్చి ఇంకా బాగా వస్తాయని. ఇదిగోండి చెట్టు, పెద్ద మొగ్గలండి. మరి ఇవి గుండు మల్లెలు ఏమంటారో కానీ చాలా పెద్ద మొగ్గలు అయితే వస్తాయి, బాగుంటాయి పూలు కూడా. స్మెల్ అసలు మామూలుగా ఉండదు. అవిగోండి. అలాగే ఇంకొకటండి, ఇది మల్లెది. ఇది చిన్న మల్లె, చిన్నగా ఉంటాయి సైజు. అలాగే అంజీర్ చెట్టు అండి, బాగా పెద్దగానే ఉండేది, కాయలు రావట్లేదని అమ్మమ్మ కొట్టేశారు. ఇప్పుడు మళ్ళీ ఇగురులు వస్తా అలా ఉంది. అలాగే ఇదిగోండి ఈ డ్రాగన్ ఫ్రూట్ చెట్టు కూడా అండి, రీసెంట్గానే వేశారు. అసలు అయితే పెద్ద చెట్టు ఉంది, ప్లేస్ తర్వాత చూపి లాస్ట్లో వస్తుంది చూడండి. అది కొట్టేసి ఇక్కడ నాటారు అమ్మమ్మ. ఇది కూడా బాగానే వస్తుందండి. పింక్ కలర్లో ఉండే డ్రాగన్ ఫ్రూట్ చెట్టు అండి. ఇదైతే చాలా బాగుండేది, అసలు తిన్నాం, చాలా బాగుంటాయి. చూడండి ఈ చెట్టు. అలాగే ఇంకా మల్లె చెట్టు, అలాగే జామ చెట్టు అండి. జామకాయలు కూడా ఉంటాయి, పెద్ద పెద్ద జామకాయలు వస్తాయండి, బాగుంటాయి అసలు. అదిగోండి కాయలు కూడా ఇంకా ఉన్నాయి. మేము రెంట్కుండే ఇంటి దగ్గర అమ్మమ్మ ఒక్కళ్ళే ఉంటారు, ఆ ఇంటి ఓనరు. అదిగోండి ఆ జామకాయలు కోసుకోవటానికి ఆ డ్రాగన్ ఫ్రూట్ చెట్టుకి దగ్గరగా ఉండి, డ్రాగన్ ఫ్రూట్ చెట్టుకి చిన్న చిన్న ముళ్ళు అయితే ఉంటాయండి. ఆ జామకాయ కోసుకునేటప్పుడు ఆ ముళ్ళు తగులుతున్నాయి అని చెప్పేసి పెద్దది అసలు చెట్టు, చాలా చాలా కాయలు వస్తాయి. అట్లాంటిది ఆ చెట్టు మొత్తం కొట్టేసి ఇప్పుడు అక్కడ పక్కన నాటారు. ఇక్కడ జామ చెట్టుకు అడ్డం లేకుండా అమ్మమ్మ.
అదిగోండి. ఇంకా ఇంకా ఇక్కడ ఇది కరివేపాకు చెట్టు అండి. అలాగే సన్నజాజుల చెట్టు ఇది. ఇది సన్నజాజుల చెట్టు అండి. పక్కనే మళ్ళీ ఇంకొక మల్లె చెట్టు కూడా ఉంది, దీని పక్కనే ఉంటుంది, అది కూడా చూపిస్తాను. అదిగోండి, రెండు పక్క పక్కనే ఉంటాయి. సన్నజాజుల చెట్టుకి అమ్మమ్మ బాగానే పందిరిలాగా వేశారు, అల్లుకొంటే ఎక్కువ పూలు వస్తూ ఉంటాయి కదా అందుకోసం. అండ్ అలాగే పక్కనే ఉన్న మల్లె చెట్టుకు కూడా పెద్ద మొగ్గలు వస్తాయండి. అదిగోండి పక్కనే ఉంది. రెండు అయితే పెద్ద పెద్ద మల్లె మొగ్గలు వచ్చే చెట్లు ఉన్నాయి, ఒకటేమో చిన్న మల్లెపూలు వచ్చే చెట్లు అయితే ఉన్నాయండి మా ఇంటి దగ్గర. అదిగోండి అదిగోండి ఉదయం నేనే కోసాను పూలు. అమ్మమ్మ ఒక్కళ్ళే ఉంటారు, అమ్మమ్మ కొడుకు వాళ్ళేమో అనంతపురంలో ఉంటారు. ఈ పూలు అవన్నీ ఇంకా మేమే కోసుకుంటూ ఉంటామండి. కింద ఉంటాము మేము, కింద పోర్షన్లో ఉంటాము, అమ్మమ్మ పైన ఉంటారు. మా ఇంటి పక్కనే ఏఎన్ఎం మేడం వాళ్ళు కూడా ఉంటారండి. అవతల కూడా ఇంకా చెట్లు ఉన్నాయి, అది నెక్స్ట్ వీడియోలో చేస్తాను. ఇది మా సైడ్ ఉండే చెట్లు. మా పక్క పోర్షన్లో ఉన్న వాళ్ళకి అవతల పక్క కూడా ఇంకా చాలానే చెట్లు ఉన్నాయండి. అటుపక్క జామ చెట్టు ఉండేది, అవి అసలు భలే స్వీట్ ఉంటాయి. అవండి ఇక్కడేనండి డ్రాగన్ ఫ్రూట్ చెట్టు ఉంది. అసలు పెద్ద చెట్టు, చక్కగా అసలు 3 సార్లు అయితే వచ్చాయండి. మేము ఇక్కడికి వచ్చిన తర్వాత 20 కాయల దాకా ఏమో వస్తూ ఉంటాయి. అసలు బాగుంటాయి కూడా, స్వీట్ ఎక్కువ అవి. కానీ అమ్మమ్మ కొట్టేశారు అట్లా ముళ్ళు గుచ్చుకుంటున్నాయి జామకాయలు కోసేటప్పుడు అని. ఇదిగోండి మల్లెపూలు ఉన్నాయి, బాగానే ఉన్నాయండి. మా పాపకు అసలు మల్లెపూలు అంటే ఎంత ఇష్టం, చిన్న చిన్న మొగ్గలే కోస్తూ ఉండిద్ది మేము వాటి దగ్గరికి వెళ్ళినప్పుడైతే. అయ్యండి లావు మొగ్గలే వస్తూ ఉంటాయి, అసలు బాగా స్మెల్ వస్తాయి. అమ్మమ్మ ఎక్కడ తెచ్చేసారో కానీ చెట్లు. వాటర్ యాపిల్ కూడా అండి, మేము ఉండే బజార్లోనే స్కూల్ ఉంది. పిల్లలు అయితే అసలు చక్కగా బాగా కోసుకొని తింటూ ఉంటారు. సరేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.